కొంతమందిని, కొంతమంది సీనియర్స్ని కూడా తీసేశాడు. నాకు తెలిసి కొంతమంది సీనియర్స్.
అక్కడే అక్కడే వచ్చింది సార్.
అదే అదే
ఇప్పుడు you're now right on the point. Seniors ని ఎందుకు తీసేసాడు?
ఎందుకు తీసేసాడంటే ఇప్పుడు ఇప్పుడు తనకి కావాల్సిన కంఫర్టబుల్ జోన్లో కావాలి వర్క్ చేసేవాళ్ళు, తన కంఫర్టబుల్ జోన్లో కావాలి. సీనియర్స్ దగ్గరికి వెళ్ళేప్పటికీ అంకుల్ అంకుల్ అని తను మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. తను సీఈఓగా ఉండి సీనియర్స్కి ఎట్లా ఉంటుంది, నా మన పిల్లాడే కదా, నార్మల్
అదే ఆ చిన్న హై హ్యాండ్ ఉంటుంది పెద్దవాళ్ళు సీనియర్స్, అన్ని అన్ని క్యాంపుల్లోని అన్ని చోట్ల జరుగుతున్నది అనుకోండి ఇప్పుడు.
పెద్దల అనేది ఇప్పుడు అన్ని ఖర్చు జరిగేది జరుగుతుంది, అదే జరిగింది ఇక్కడ, అదే జరిగింది.
అదే అయితే కాకపోతే అక్కడే ఉన్నది బేసిక్గా ఇంకోటి మన ఇండస్ట్రీలో వాళ్ళే, అంటే లైవ్లో మన ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే అంటున్నది ఏంటంటే, సరే మీరు ఇందాక మొట్టమొదటి చెప్పారు పది రూపాయలు ఇస్తే ఒకడు నలభై రూపాయలు చేశాడు, ఇంకోటి వంద రూపాయలు చేశాడు, ఇంకోటి రెండు రూపాయలు చేశాడు అని చెప్పి. బట్ ఎక్కువ సినిమాలు మోహన్ బాబు గారు తీసినవి కానీ, లేకపోతే మోహన్ బాబు గారు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసినవి కానీ విష్ణు సినిమాలే, not Manoj films.
అవును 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 అవును
ఇది రికార్డు మనకి మనకి తెలిసి. సో ఆ సినిమాలు ఎన్ని పే చేసాయో ఎన్ని చేయలేకపోయాయో మనం మనకి తెలుసు, ఇండస్ట్రీ అందరికీ తెలుసు.
అవును
మనోజ్కి ఏమి అంత సపోర్ట్ చేయలేదు. మనోజ్తో చేసిన వాళ్ళందరూ ఎక్కువ మంది బయట వాళ్ళే చేశారు.
బయట వాళ్ళు సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే చెప్పమంటారు, నేను పర్సనల్ విషయం చెప్తే చాలా.
చెప్పు.
Manoj he feels he's knows everything, he doesn't listen to anybody. He director పెట్టుకుని తనే డైరెక్షన్ అంటాడు, మ్యూజిక్ డైరెక్టర్ పెట్టి తనే ట్యూన్స్ అంటాడు, మీ రైటర్ పెట్టుకుని తనే రాయాలంటాడు. అన్నీ తనకు తెలుసు, అన్నీ తనిట్లో నిష్ణాతున్నాను, అన్నీ నాకు అన్నిట్లో ఏలు పెడతాడు. అనేక సార్లు ఆ డిస్కషన్లు కూడా జరిగిన సందర్భాలు మా రే cinema is not a one man show. మనం ఎందుకు అరవై మంది పెట్టుకుంటాం, ఒక్కొక్కళ్ళ టాలెంట్ను మనం ఎగ్జిక్యూట్ చే ఒక్కొక్క టాలెంట్ని అబ్జర్వ్ ఎవరి క్రాఫ్ట్ వాళ్ళని మనం పెట్టుకుని వాళ్ళ టాలెంట్ని మనం ఉపయోగించుకుంటూ ప్రోడక్ట్ తప్పితే వన్ మ్యాన్ షో కాదు.
అవును, ఎవరి క్రాఫ్ట్ వాళ్ళది కదా.
అంటే ఈ అతనికి ఆ యాటిట్యూడ్ వేరు, ఆ యాటిట్యూడ్ మొత్తం ఏదో అన్నీ తనకు తెలుసు. తన మ్యూజిక్ కూడా తను ఏదో బీట్ కొట్టి ఈ బీట్లో సాంగ్ అంటాడు. So this is the way. So he let him do whatever he like.
మీరు చాలా బయస్డ్ అయిపోయారేమో అని అనుకుంటున్నాను చిట్టి గారు.
నేను బయాస్డ్ కాదు, నేను
ఎందుకంటే ఇందాక నుంచి మీరు విష్ణునే సపోర్ట్ చేస్తూ మనోజ్ని అసలు మనోజ్ అన్నవాడు కంప్లీట్గా వేస్ట్ వరస్ట్ అన్న యాంగిల్లోనే మీరు మాట్లాడుతున్న బయస్ అయిపోయారేమో మీరే అనిపిస్తుంది నాకు.
అంటే నేను బయాస్ కాదు, కరెక్ట్, ఖచ్చితంగా బయాస్ కాదు. ఇదే మనోజ్ నేను పొగి మెచ్చుకున్న సందర్భాలు గతంలో, పెళ్ళికి ముందు వరకు. పెళ్ళికి
అంటే పెళ్లికి ముందు వరకు మీరు అంత స్పష్టంగా అంటున్నారు అంటే అమ్మాయి వచ్చి కంప్లీట్గా మార్చేసిందా మనోజ్ వైఫ్?
ఆ అమ్మాయో ఆ అమ్మాయో ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు నాకు తెలియదు, కానీ పెళ్ళికి ముందు విష్ణు ఎంతో అలాగే ఉండేవాడు మనోజ్ కూడా. అదే డిసిప్లిన్, అదే విషయం, అదే పద్ధతిలో మోహన్ బాబు ఎలా డిసిప్లైన్గా పెరిగాడు. ఒకటి ఉంటుంది, ఒక ఎగ్జాంపుల్, ఒక్కొక్క మనిషికి రెండు కోణాలు ఉంటాయి.
మోహన్ బాబు అనే వ్యక్తి ఒక సెలబ్రిటీ అయ్యాడు. సెలబ్రిటీ అవ్వటానికి ఎన్ని మెట్లు ఎక్కాడు, ఎన్ని అవరోధాలు అడ్డుకుని ఎదురాడు, ఎన్ని అడ్డంకులు ఎదుర్కొంటూ వెళ్ళాడు, ఎలా కింద పడి పైకి పడి ఎలా పైకి లెగిశాడు, ఆ చ ఆ జర్నీ ఏంటి అనే దాన్ని స్ఫూర్తిగా తీసుకునే ఒకళ్ళైతే, ఆ సెలబ్రిటీ అయినాక ఆయన హైఫై ఆ స్టేటస్లో బతికింది ఒకళ్ళు స్ఫూర్తిగా తీసుకుంటారు.
ఆ స్టేటస్ నుంచి
ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ
మొదటి నుంచి ప్రయాణం విష్ణు తీసుకున్నాడు, స్టేటస్ వచ్చిన తర్వాత దగ్గర నుంచి మనోజ్ తీసుకున్నాడు అని.
విష్ణు తీసుకున్నాడు, మనోజ్ తీసుకున్నాడు. ఇది డిఫరెన్స్, ఇది జరిగిన డిఫరెన్స్. ఇది ఇది క్లియర్. నేను నా అనుభవంలో మాకు నలభై ఐదేళ్ళుగా మోహన్ బాబుతో నాకున్న ప్రయాణంలో మోహన్ బాబు ఫస్ట్ నాకు పరిచయం అల్లూరి సీతారామరాజులో పెళ్లి కొడుకుగా వేసిన రోజు ఫస్ట్ నాన్న రచయిత, నేను దానికి వేసాడు.
అది మీ నాన్నగారే కదా దానికి డైలాగులు మొత్తం అంతా.
అప్పటి నుంచి జర్నీ. అప్పుడు అంతకుముందు పరిచయం ఉన్న అంతకుముందు తను నేను స్కూల్లో క్యాసల్ స్కూల్లో నాలుగో క్లాస్ చదువుతుంటే స్కూల్ డ్రిల్ మాస్టర్, అప్పటికి అంత పరిచయం లేకపోయినా అసిస్టెంట్ డైరెక్టర్గా ఫస్ట్ పరిచయం, ఆ సినిమా ఫీల్డ్ పరిచయంగా అది.
అవునా?
అక్కడి నుంచి చూస్తున్నాను. నన్ను డైరెక్టర్ చేసింది మోహన్ బాబు. అర్ధరాత్రి నాకే తెలియదు నేను డైరెక్టర్ అవుతానని, నా అంతవరకు తెలియదు. సడన్గా పదిన్నరకు ఫోన్ చేసి రారా అన్నాడు. బాబురావుతో వెళ్తే ఏంటంటే బాబురావు అడ్డు ఏంటంటే మోహన్ బాబు నేను డైరెక్ట్ చేయమన్నాడు, ఏం చేయమంటావు అని చెప్పారు. అట్లా అంత అలా బంధం నా మళ్ళీ పోటాడుకున్నామా, చాలాసార్లు పోటాడుకున్నాం, చా చాలా తెలుసు కదా, అలా పోటాడుకున్నాం.
పోట్లాడుకోవడం తెలుసుకోండి, నాకు నాకు తెలుసు.
బట్ అతను అందుకనే పలుకులో పటుత్వం, మనసులో మృదుత్వం మోహన్ బాబు, అది నాకు తెలుసు. అందువల్ల ఆ జర్నీ చూశాను. ఆ జర్నీలో మొత్తం చూసుకుంటూ రాబట్టే ఈ నిర్ణయం.
ఇప్పుడు ఆయన ఆయన మీద అసలు డిబేట్ లేదండి, మోహన్ బాబు గారి మీద డిబేట్
ఈ కాదు కాదు డిబేట్ కాదు, ఆ జర్నీలో ఈ పిల్లలు ఎదుగుదల అన్నీ చూశారు, అన్నీ చూశారు, ఆ పార్శ్వాలు చూశారు, దాన్ని బట్టి చెప్తున్నా.
తీసుకున్న పార్శ్వాలు ఇవి,
అందుకని నాకు డయా బయాస్ అనేది, ఎందుకంటే మోహన్ బాబు బిడ్డలు అందరూ నా బిడ్డలాగా నాకు సమానమే.
అదే అర్థమైంది.
ఆ ముగ్గురు అంకులు అంకులైనా మాట్లాడతారు ప్రేమగానే మాట్లాడతారు.
కానీ ఇంకొక మాట, మా విష్ణు రాసిన లెటర్లో, నేను ఎప్పుడు నాకు ఆస్తుల మీద నాకు ఎటువంటి ఆశ లేదు, నేను కుటుంబం తాలూకు పరువుని మర్యాద కాపాడడానికి నేను ఎప్పుడు ట్రై చేశాను తప్పితే నేనేమో వాళ్ళలాగా నేను పరువులు తీయలేదు అన్న మాట ఏదో ఆ సౌండ్ వచ్చేటట్టుగా లెటర్లో ఉంది, ఓ రెండు వాక్యాలు.
అవును,
అంటే విష్ణు అంటే ఎప్పుడు మనం పర్సనల్గా మాట్లాడుకుంటే అంటే ఎవరు ఏమనుకుంటారు ఈ మాట వల్ల అన్నది ఒక్క క్షణం ఈ నిమిషంలోనైనా మర్చిపోతే ప్రతీది కూడా ఏ రోజున మనోజ్ బయటకు వచ్చి మాట్లాడింది లేదు, హైప్గా మాట్లాడింది లేదు, హైపర్గా మాట్లాడింది లేదు.
లేదు లేదు మాట్లాడలేదు,
మేము మేము మోహన్ బాబు గారి పిల్లలు మేము అన్ని మనోజ్ ఎప్పుడు మాట్లాడలే. సరే, లక్ష్మీ ప్రసన్న తన పద్ధతిలో తా తను వేరే ట్రాకు, బట్ విష్ణు మాట్లాడేది అయితే ఎప్పుడు మీరు ఇందాక చెప్పిందంతా కూడా చాలా హైప్గా ఉంటుంది, చాలా హైప్.
అది వేరే ట్రాకు, అమ్మాయి అవును
అంటే మోహన్ విష్ణు మాట్లాడితే, అందుకే విష్ణు చాలాసార్లు ఎక్కువ ట్రోలింగ్కి గురైంది కూడా అదే కారణం, అదే కారణం కదా.
గురి అదే కారణం.
ఇప్పుడు మీరు ఇందాక మీరు చెప్పిన ఆ షేరింగ్ కరెక్ట్ కాదేమో.
లేదు, అది కరెక్ట్ కరెక్ట్ అది వేరు. ఇక్కడ ఎట్లా అంటే ప్రొఫెషన్ వచ్చే సినిమా వచ్చేటప్పటికి ఎందుకనేమో బిగినింగ్లో లేదు. డి సినిమాలప్పుడు మ, ఇలా మాట్లాడాడా? లేదు. ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది తను తన ఆ- ఆ హైప్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? మా ఎలక్షన్స్ తర్వాత మా ఎలక్షన్స్ తర్వాత తను అనేక ట్రోల్స్కి ఎఫెక్ట్ అయ్యాడు. ఆ ట్రోల్స్ ఎఫెక్ట్ అవటం వల్ల తను కొంచెం హైప్గా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది.
దాన్ని ఓవర్కమ్ అవడానికి.
దాన్ని ఓవర్కమ్ అవటానికి మాట్లాడారు. మీకు కావాలంటే చూడండి, డి ఆ సినిమాలప్పుడు what is even ఫంక్షన్స్లో కూడా చాలా చాలా హంబుల్గా మాట్లాడేవాడు. ఆ తర్వాత ఈ మా ఎలక్షన్ నుంచి ఈ force to Speak like that.
Speak like that.
అది బ- బ- అది అనేకసార్లు నేను డిస్కస్ కూడా చేశాను. ఏంటమ్మా, ఎందుకు విష్ణు ఓవర్గా నీ ట్రెండ్ వదిలి, నీ స్టైల్ వదిలి ఎందుకు?
ఎందుకలా మాట్లాడతారు? అంత ఓవర్ గా మాట్లాడతారు?
లేకపోతే ఎట్లా అంకుల్ ఇలా ట్రోల్ చేస్తా ఉంటే, నేను ఇలా ఉంటే సైలెంట్గా ఉంటే
అవును, వాళ్ళని అందరి మీద చాలా గట్టిగా వాళ్ళకి వార్నింగ్లు గట్ట కూడా ఇచ్చాడు.
అలా ఇవ్వకపోతే మనం వాళ్ళ కౌంటర్ ఇలా చేయకపోతే ఇక వాళ్ళు ఎక్కేస్తా ఉంటారు, మనం చూస్తూ కూర్చోవాలి అంకుల్.
యూట్యూబర్స్ మీద
అందుకని అంకుల్ కొంచెం ట్రెండ్ మార్చడం సరే.
ఇప్పుడు మా ఎలక్షన్స్ టైంలో కూడా మనోజ్ పర్సనల్ గా తను సపోర్ట్ ఇవ్వడం కానీ, హాల్కి వచ్చి అక్కడ ఓటింగ్ హాల్కి వచ్చి అక్కడ ఉండి అంత అందరితో మాట్లాడడం, విష్ణు గట్టిగానే సపోర్ట్ చేశాడు.
ఏమి ఇప్పుడు స- ఎక్కడ తేడా వచ్చింది అనేది ప్రశ్న అమ్మ.
ఆ, ఎక్కడ తేడా వచ్చింది అన్నదే ప్రశ్న.
ఒకటి తను పోగొట్టుకున్నాడు. పోగొట్టుకున్న తర్వాత తను పోగొట్టుకుంటే ఎవరు తప్పు కాదు, తన
అంటే అదే ఆ ఒక్క కారణానికి మోహన్ బాబు గారు ఆ, మనోజ్ని అవాయిడ్ చేద్దాం అనుకున్నారా?
అవాయిడ్ చేయటం
అంటే తన విధికి తను వదిలేద్దాం
తన విధికి అవాయిడ్ చేయటం అనేది లేదు. ఓకే, వింటం లేదు సరే, కానీ వాడి ట్రెండే వాడికి పనికి వస్తేమో, వాడి ట్రెండ్ వాడు సక్సెస్ అవుతాడేమో, let us see for wait for some time అని చూస్తే failed. He failed, he lost money. ఏది ఏ ప్రాజెక్టు ప్రాపర్ ప్లానింగ్ లేదు. He is losing his career as a father. అరే ఏంటి వీడు మనం చెప్పింది వినట్లేదు, వెళ్ళిపోయాడు, పో- పోగొట్టుకుంటున్నాడు, వాడిని ఎట్లాగైనా మళ్ళీ bring him back to the track అని చెప్పి ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నాల్లో జరుగుతున్న గొడవలే.